Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని మా నాయకులు, ఒక పార్టీ కాదు, టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి ప్రత్యేకంగా మరియు వాట్సాప్ ద్వారా మరియు అలాగే ఫోన్ ద్వారా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి ప్రేమ అభిమానులు మొత్తం జీవితాంతం చూపించాలని చెప్పి కోరుకుంటూ, నేను మీ అందరికీ పార్టీలకు అతీతంగా అందరికీ ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా నేను ఒక అన్నలా తమ్ముళ్ళ మీతో పాటు ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మీ అందరి ఆదరణ ఎలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు మరియు వీళ్ళందరూ కూడా ఇలా ఎంతో ప్రేమతో విచ్చేసి నాకు బర్త్డే గ్రీటింగ్ చెప్పినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much everyone.
అన్న ఇటు చూడనా? ఓకే, నిల్చోండి, మీకు లింక్ వస్తుంది అంతే. డన్.